రైతు మిత్రులందరికీ నమస్కారం. సంక్రాంతికి రైతు భరోసా విడుదల చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిరు. వీరు మొత్తం చూసుకున్నట్టయితే ప్రింట్ టు ప్రింట్ వానాకాలం పట్టుకొచ్చి ఇలా ప్రింట్ కొడతారు మొత్తం. ఈ వానాకాలం డాటా అనాలిసిస్ డాటా ఏదైతే ఉందో యాసంగి సీజన్లో మనం చూసుకున్నట్టయితే ప్రింట్ టు ప్రింట్ కొట్టేస్తారన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా ఎవ్వరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. 10 ఎకరాల వరకు ప్రభుత్వం అందిస్తుందన్నమాట. 65 లక్షల మంది అర్హులు తేల్చేసి ఇప్పటికే గుర్తించేసింది అన్నమాట. ఈ సాగు చేసే భూములకే రైతు భరోసా ఇస్తున్నారు. రైతు భరోసా డబ్బులకు సంబంధించి చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే ఈ డబ్బులు అనేవి పడవు, ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు అనేవి రాష్ట్రంలో నిర్వహిస్తారు, ఆలోగా ఈ మళ్ళా ఎగ్గొడతారని అయితే అనుకోవడం జరుగుతుందన్నమాట. సో ఎవరు కూడా అలా భ్రమలో ఉండకండి. డబ్బులకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తామని అయితే చెప్పింది. వానాకాలం అనాలిసిస్ డాటానే ఇప్పుడు మన వానాకాలంలో నేను చెప్పిన ఆల్రెడీ వానాకాలంలో ప్రింట్ టు ప్రింట్ ఈ యాసంగిలో కాపీ పేస్ట్ చేస్తారన్నమాట. మొత్తం చూసుకున్నట్టయితే డబ్బులకు సంబంధించి ప్రతి ఒక్కరికైతే పడడం అయితే జరుగుతుంది 10 ఎకరాల వరకు అన్నమాట. ఎట్లా చెప్తున్నానంటే ఈ యాసంగి సీజన్ సంబంధించి అనాలిసిస్ డాటా కాదన్నమాట. ఈ చూసుకున్నట్లయితే వానాకాలం డాటా అన్నమాట. వానాకాలంలో అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు చూసుకున్నట్లయితే 10 ఎకరాల వరకు రైతు భరోసా అందించారన్నమాట. సో ఇప్పుడు కూడా ఈ యాసంగిలో కూడా మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. అప్పుడు మనకు డిసెంబర్లోనే ఈ యొక్క డబ్బులు అనేవి విడుదల చేయాల్సిన పథకం అన్నమాట. రైతులకు పెట్టుబడి సాయం అనేది ఇంత ఆలస్యం చేస్తారా? ఈ ఆలస్యం చేస్తే మరి మందులకు కానివ్వచ్చు, ఇప్పటికే ఈ వీటికి నాట్లు వేయడానికి కూలీలకు కానివ్వచ్చు, ఎక్కడి నుంచి వెళ్ళి ఇచ్చుకుంటారు? ఈ ప్రభుత్వం అనేది అలాంటప్పుడు పెట్టుబడి సాయం అనేది ఇస్తామని అయితే చెప్పొద్దు అన్నమాట. ఏం ఈ ముష్టెత్తుకుంటానా ఇట్లా చేస్తారన్నమాట. ఏం ఎప్పటికీ ఈ ప్రభుత్వాన్నే ఎప్పటికీ ఎల్లప్పుడూ నమ్ముకుంటూ పోతా అంటే మట్టే పెడతారు చేతిలో. ఇక గిట్ల ఉంటుంది ఇక రైతుల కథ. ఇక మామూలుగా లేదన్నమాట. రైతు సోదరులకు ఇప్పటికే రైతుల కథ చెప్పాలంటే మామూలుగా ఉండదు. ఇక మామూలుగా అంటే చాలా కష్టం ఉంటుంది అన్నమాట. ఆ పనులు ఇది అంటారు రైతే రాజు అంటారు. రైతే రాజు నిజానికి చెప్పాలంటే రైతు దేశానికి వెన్నుపూక, ఇది నిజం అన్నమాట. రైతు రాజు అనేది అబద్ధం. ఎందుకు అబద్ధం అంటున్నానో మీ అందరికీ తెలుసు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరైతే ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. రైతు భరోసా యాసంగి సీజన్లో 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అనేవి ఆ వానాకాలం డేటాను మొత్తం పట్టుకొచ్చి ఈ యాసంగిలో రైతుల ఖాతాలో జమ చేసే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో సంక్రాంతికి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది మిత్రమా. సో తప్పకుండా అందరూ కూడా తప్పకుండా మీ యొక్క రైతులందరికీ కూడా షేర్ చేయగలరన్నమాట. ఇదన్నమాట ముచ్చట.